ఎవరికి స్వస్థతలు చేస్తాడో తెలియదు. ఆయనకి ఇష్టం ఉంటే ఉంచుతాడు, ఇష్టం లేకపోతే తీసేస్తాడు, అంతే కదా. ఇప్పుడు ఎవరికి చేయాలో ఎవరికి చేయకూడదు, ఎవరికి చేస్తాడు అంటే దేవుడి దృష్టిలో అందరూ సమానం కాదు. కొందరికి స్వస్థతలు చేసి కొందరికి చేయలేదు, అంటే కొందరికి అంటే ఇష్టం, కొందరు అంటే నచ్చలేదు, అంటే అందరూ ఆయన దృష్టిలో సమానం కాదన్నమాట. ఇక్కడ ఒక మన క్లారిటీ వచ్చేసింది. ఈ పాస్టర్లు ప్రార్థనతో స్వస్థతలు జరుగుతాయి అన్న వాటన్నిటి మీద ఏరి కోరి నేను ఆ వీడియోలన్నీ తీసి నేను రెడీగా పెట్టుకున్నా. ఎవడన్నా పాస్టర్ చచ్చిపోతే ఇది టాలీ చేసేసి ఎవరైనా చూడరా బాబు అంట. ఎవడన్నా పాస్టర్ హాస్పిటల్ పాలయ్యి డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంటే ఏమంటే ఈ వీడియో చూసి ఎవరో చూడ వీడియో స్వస్థత చేసేటోడు వీడియో హాస్పిటల్ పోయిండు అని చెప్పేసి జనాలకు కనువిప్పు కలిగించే విధంగా మొత్తం వీడియోస్ అన్ని స్టోర్ చేసుకుని పెట్టుకున్నాను. ఇవన్నీ మేము ఎందుకు చూపిస్తామంటే, అరే బాబు మీరు సత్యం తెలుసుకోండి, ఈ స్వస్థతలు దేవుడు చేసే అద్భుతాలు మిరాకిల్స్ అన్ని పాస్టర్లకే గతి లేదు, ఇంకా మీకేం స్వస్థత పరుస్తారా బాబు?
అంటే వీళ్ళు స్వస్థపరుస్తున్నారు కదన్నా, దాన్ని పట్టుకొని
అవును, స్వస్థపరిచేది కూడా అందరిని స్వస్థపరచలేదు వాళ్ళు. ఇప్పుడు 10 మంది వెళ్ళారంటే వాళ్ళలో ఇద్దరు ముగ్గురు స్వస్థత జరుగుతుంది.
అవునా?
ఇప్పుడు 10 మంది వెళ్తే ఇద్దరికో ముగ్గురికో స్వస్థత జరుగుతుంది, అంటే మిగతా 8 మందికి జరగట్లేదు. కానీ ఇది ముందు చెప్తారా మీకు 100% మీరు మా చర్చికి రండి ప్రార్థన చేయించుకోండి మీకు స్వస్థతలుగా మీకు జరుగుతాయని చెప్పి చెప్తారు కదా. ఇన్ని రోజులు నీకు బట్టతల ఉంది కదా, ఇప్పుడు ఓ పని చేద్దాం సాంబిగా, నీ బట్టతల మీద ప్రేరాలతో రెండే రెండు వెంట్రుకలు మొలిపించేటట్టు చూడు, ఓకేనా? అప్పటి నుంచి నేను నమ్ముతాను స్వస్థత. నన్ను కన్న భరతమాత మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మీ పాస్టర్లు అందరు కూడా మీకు రెస్పెక్ట్ ఎక్కడ ఉండకూడదు. పాస్టర్ అనే ట్యాగ్లను తగిలించుకున్న ప్రతి ఒక్కడు కూడా నేను ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కుమారే కాదు. మన Telugu ex Christian YouTube channel హిస్టరీలో ఈ జంతువు గురించి మనం ఇంతవరకు ఎప్పుడూ ఒక్క వీడియో కూడా పెట్టలేదు. కానీ వీడు మాత్రము అప్పుడప్పుడు నా గురించి మాట్లాడడము, లేకపోతే నన్ను రకరకాలుగా తిట్టడము, లైవ్లోకి వెళ్ళి మాట్లాడడం, ఏదో సరే నానా రకాలుగా మాట్లాడిండు. కానీ ఈ అరగొండుగాడు అంటే వీడికి నెత్తి మీద జుట్టే కాదు, అందులో బ్రెయిన్ కూడా లేదు. వీడు సంకర జాతికి పుట్టిన క్రాస్బిట్ నా కొడుకు. నేను ఎందుకంటే ఇట్లా మాట్లాడుతున్నానంటే, వాడు నా మీద వీడియోలు పెట్టడం తప్ప నేను అనట్లేదు, పెట్టచ్చు. కానీ పెట్టేదేదో సభ్యతగా సంస్కారంగా నా గురించి మాట్లాడితే అయిపోయింది కదా. నానా రకాలుగా బైబిల్ భాష ఉపయోగించి మాట్లాడే ఈ సంకర జాతి జంతువుకి నేను ఇట్లనే మాట్లాడాలి. ఎరా సాంబిగా, కొంచెం పద్ధతి పాడు సంస్కారం ఏం తెలీదా? ఇప్పుడు ఎవడన్నా కానీ నన్ను రాయితో కొట్టాడు అనుకో, పూలు తీసుకొని కొట్టలేను కదా, వాడు నన్ను ఒక మాట అంటేనే కదా నేను ఒక మాట. ఇప్పుడు ఇట్లాంటి సంకర జాతి క్రాస్ బిట్ నా కొడుకుతో మనం ఇట్లా కదా మాట్లాడేది. సో ఇప్పటి నుంచి నేను సంకర జాతికి క్రాస్ బిట్ నా కొడుకు ఈ అరగొండ సాంబిగాడి గురించి మనం ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడదాము. వీడికి సమాధానం చెప్తూ తర్వాత ఈ గంటల ప్రకాష్ గారి విషయంలో నన్ను గెలికి, నన్ను ఇప్పుడు కాదు చాలాసార్లు నా మీద వీడియో పెట్టాడు, అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా. ఇవాళ సమయం వచ్చింది కాబట్టి పెట్టాలనుకుంటున్నాను. సరే, ఈ వీడియో మీరు చాలా జాగ్రత్తగా చివరి వరకు మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది. సో అట్లాగే మనం పడుతున్నటువంటి కష్టం తగ్గ ఫలితం కూడా వస్తుంది అనడానికి ఒక చిన్న ఆధారం. వీడికి మనం చేస్తున్నటువంటి వీడియోలు చూసి ఈ సంకరజాతి క్రాస్ బిట్ ఈ అరగొండ స్వామి గాడికి వాళ్ళ ఫాలోవర్ ఒక అతను ఫోన్ చేసి కొన్ని డౌట్లు అడిగిండు. ఆ డౌట్లకు వీడు ఏ సమాధానం చెప్తున్నాడో, ఈ సమాధానాలు బట్టి వీళ్ళ దేవుడు ఈ బైబుల్ దేవుడు యొక్క క్యారెక్టర్ ఏందో కూడా మనకు అర్థమైపోతుంది. ఇది చాలా వరకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. అంటే స్వస్థతలతో నమ్మించి మోసం చేసి అక్కడికి వెళ్తున్న చర్చికి వెళ్తున్నటువంటి అమాయకులందరికీ కూడా కనువిప్పు కలిగే వీడియో ఒకసారి మీరు పూర్తిగా వాడు ఏం మాట్లాడుతున్నాడో మీరు వినండి.
ఇంకో ఏంటంటే ఇప్పుడు 20 సంవత్సరాలు బట్టి ప్రకాష్ గారి కిడ్నీ రోగం ఉన్నప్పుడు మరి ఆయన వెల్లంపల్లి దగ్గరికి పోయి, పృథ్వీ పాల్ దగ్గరికి పోయి, ఆ అమ్మతేజ గారి దగ్గర పోయి, షాలెం రాజు గారి దగ్గర పోయి స్వస్థపరచుకోవచ్చు కదా. లేదా వాళ్ళే వచ్చి
ఇప్పుడు
చెప్పాను కదా, ఇప్పుడు మన వీడియోలో చాలాసార్లు మనం అంటున్నాం కదా, ఒరే బాబు పాస్టర్లకు ఇలా రోగాలు వచ్చినప్పుడు ఈ అమ్మతేజ గాడికి ఎందుకు తీసుకుపోలేదు, పాల్ పృథ్వీ గాడి దగ్గరికి ఎందుకు తీసుకుపోలేదు, బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గరికి ఎందుకు తీసుకుపోలేదు అని చెప్పేసి మనం అంటున్నప్పుడు ఇవి సామాన్యమైనటువంటి విశ్వాసాలందరి వీడియోలు చూసి వాళ్ళ పాస్టర్లను ప్రశ్నిస్తున్నారు అన్నమాట. అంటే మనకు ఐడియా క్రైస్తవంలోకి వెళ్తాం అంటే క్రైస్తవంలో ఒక క్వశ్చన్ మార్క్ని మనం తయారు చేశాము. ఇప్పుడు వీడు బయట పెట్టాడు కాబట్టి మనకు తెలిసింది. ఇంకా బయట చాలా మంది చర్చిలలో విశ్వాసులందరూ మన వీడియోలు చూసి మన ఇన్స్టాగ్రామ్లో అక్కడిక్కడ చూసి అవును కదా ప్రవీణ్ అన్న చెప్పింది కరెక్టే కదా అని చెప్పేసి కూడా వాళ్ళ పాస్టర్లను అడిగి ఉండొచ్చు. సో ఒక క్వశ్చన్ అనేది రైజ్ అవుతుంది, మన వీడియోల ప్రభావం క్రైస్తవుల మీద పడుతుంది అనేది ఇక్కడ వీడంతటా వీడే ఈ వీడియో బయట పెట్టి మనకు ఒక ప్లస్ హెల్ప్ చేశాడనమాట. సరే విందాం, ఇప్పుడు వీడు చెప్పే సమాధానం మనం విందాం.
దానికి నేను ఒకటి చెబుతా, దేవుడికి అప్పచెప్పుకుంటారు. ఇప్పుడు ఒక రోగం ఉంది, లేదా మనం వేరే వ్యక్తి యొక్క జబ్బు గురించి కానీ మన జబ్బు గురించి కానీ ఈ రోగం తగ్గాలని దేవుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడికి ఇష్టం అయితే దాన్ని స్వస్థపరుస్తాడు.
ఓకే,
దేవుడికి అది అలాగే ఉంచాలి అనుకుంటే ఉంచుతాడు, అది ఆయన ఇష్టం. అది
అవునవును అవును
దేవునికి అప్పచెబుతాం మనం.
అవును కరెక్ట్.
అందుకే నీకు కొంతమంది రోగాలు తగ్గుతుంటే కొంతమంది అలా ఉంచుతాడు కావాలని తీసుకోవాలి. దేవుడు ఇంక ఈ వ్యక్తిని మనం తీసుకోవాలనుకున్నప్పుడు తీసేసుకుంటాడు. సో ఆ రోగం ద్వారా తీసుకోవాలనుకున్నప్పుడు తీసేసుకుంటాడు. అది దేవుడి ఇష్టం, అది దేవుని చిత్తం అది.
ఓకే,
అట్లా అనుకుంటే మరి ఆయన ఇప్పుడు యేసుక్రీస్తు శిష్యులందరినీ కూడా హతసాక్షులు కదా, వాళ్ళు చంపేశారు కదా ఒకళ్ళని తప్ప.
అవునవును.
మరి వాళ్ళందరూ యేసుక్రీస్తు కలిసి తిరిగిన వాళ్ళు మళ్ళీ.
అవును, యేసుక్రీస్తు.
మరి ఆయన ఎందుకు వాళ్ళందరినీ రకంగా ఎందుకు రక్షించలేదు వాళ్ళు అక్కడ నుంచి? ఎందుకంటే వాళ్ళకి అంతవరకు సమయం, వాళ్ళు అంతవరకు వర్క్ చేయాలని దేవుడు ఉద్దేశం. అంతటితో తీసుకోవాలని అనుకున్నాడు, తీసుకున్నాడు. అది ఏ రూపంలో కావచ్చు, అది జబ్బు, అది ఇంకొకళ్ళు వచ్చి ఇది చేయడం, ఇంకోటి ఇంకోటి. అది దేవుడు ఏంటంటే ఆయన చిత్తం, సృష్టించింది ఆయన కదా, పుట్టించింది దేవుడు కాబట్టి అది ఆయనకు అప్పచెప్పుకుంటాం, అది నాకు ఈ సమస్యను తీర్చమని. అది ఆయన ఏంటంటే ఓవరాల్ గా అది నీ యొక్క పరిస్థితిని బట్టి అది ఉంచాలా, తీసేయాలా, లేదా అందరితో తీసుకోవాలని దేవుని చిత్తం.
ఓకే.
మధ్య నువ్వు అంటే ఇక నువ్వు అడిగావు కాబట్టి
ఓకే అండి, ఇప్పుడు మనకు ఇందులో మనకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే యేసుక్రీస్తు ఉన్నటువంటి ఆయన శిష్యులందరూ కూడా హతసాక్షులు అయ్యారు కదా. అంటే యేసుక్రీస్తుతో పాటు ఆయన తిరిగిన వాళ్ళకు కూడా రక్షణ లేదు. దేవుడు ఎవరికి ఉంచాలో ఎవరికి తీసేయాలో, ఎవరికి చేస్తాడో ఎవరికి చేయకూడదు అంటే సాంబశివరావు మాటల ద్వారా మనకు క్లియర్గా అర్థమైంది ఏంటంటే, మరి దేవుడు అందరికీ ప్రభువు, సర్వలోకాన్ని రక్షించడానికి వచ్చాడు అని చెప్పి ఈ తొప్పాస డైలాగులు ఎవడికి? ఇప్పుడు అందరినీ రక్షిస్తాడు కదా, అందరినీ సమానంగా చూస్తాడు కదా. అంటే దేవుడు ఎవరికి స్వస్థతలు చేస్తాడో తెలియదు, ఆయనకి ఇష్టం ఉంటే ఉంచుతాడు, ఇష్టం లేకపోతే తీసేస్తాడు, అంతే కదా. ఇప్పుడు ఎవరికి చేయాలో ఎవరికి చేయకూడదు, ఎవరికి చేస్తాడు అంటే దేవుడి దృష్టిలో అందరూ సమానం కాదు. కొందరికి స్వస్థతలు చేసి కొందరికి చేయలేదు, అంటే కొందరికి అంటే ఇష్టం, కొందరు అంటే నచ్చలేదు, అంటే అందరూ ఆయన దృష్టిలో సమానం కాదన్నమాట. ఇక్కడ ఒక మన క్లారిటీ వచ్చేసింది. ఆయనతో పాటు ఉన్న ఆయన శిష్యులకే రక్షణ లేదు అంటే ఇప్పుడు ఉన్న మనల్ని ఎలా రక్షిస్తాడని చెప్పేసి మనం నమ్మాలి. ఇది ఒక క్లారిటీ వచ్చేసింది. అంటే దేవుడు ఎవరికి చేస్తాడో తెలియదు, ఎప్పుడు చేస్తాడో తెలియదు, అసలు చేస్తాడో లేదో తెలియదు, ఖచ్చితంగా చేస్తాడని గ్యారంటీ లేదు కదా. కానీ వీళ్ళు స్వస్థత మహాసభలు, మీరు ఖచ్చితంగా రోగుల నుంచి విముక్తులు అవుతారని చెప్పేసి 100% గ్యారంటీగా ఈ పాస్టర్లు చెప్పేదని అబద్ధాలు అన్నమాట. చేస్తాడో చేయడో, చేయొచ్చు చేయకపోవచ్చు, అది ఆయన ఇష్టము. అంటే ఆయనకు అందరూ సమానం కాదు. ఇప్పుడు యేసు ప్రభు దృష్టిలో అందరూ సమానం కాదు. చేస్తే అందరికీ స్వస్థతలు చేయాలి, లేకపోతే అందరికీ చేయకూడదు. కొందరికి చేసి కొందరికి చేయకూడదు అంటే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ. ఫైనల్గా ఏంటి ఇంకొకటి, ఇప్పుడు ఈ గంటల ప్రకాష్ గారు ఆయన యేసు ప్రభుని ఏమడిగిండు అంటే, ఇక్కడ ఒక క్లారిటీ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకసారి మళ్ళీ ఆ వీడియో క్లిప్పింగ్ ప్లే చేస్తాను, మీరు వినండి.
I have got 25 years. ఈరోజు నేను సిల్వర్ జూబ్లీ చేసుకున్నాను. నా కిడ్నీ ప్రాబ్లం సిల్వర్ జూబ్లీ year ఇది నాకు. It started in 1992, my problem with kidney. నేను దాని దేవుడిని అడిగాను, నువ్వు నా కోసం చచ్చిపోయావు, నేనేం అడగలేను, తీసేయమని కూడా నేను అడగలేను, నీకు ఇష్టమైతే తీసే, లేకపోతే ఉంచే.
విన్నారు కదా, దేవుడా నీకు ఇష్టమైతే స్వస్థత చేయి, ఇష్టం లేకపోతే చేయొద్దు అని అన్నాడు. అంటే అడిగినట్టే కదా, అడగకుండా ఏమీ లేడు కదా, అవునా కదా? ఇప్పుడు ఆయనకి ఇష్టం లేదు, యేసు ప్రభుకి గంటల ప్రకాష్ ఇష్టం లేదు కాబట్టి ఈయన విషయంలో స్వస్థత జరగలేదు. ఇప్పుడు మన గంటల ప్రకాష్ గారి యొక్క మైండ్ సెట్ గురించి మనం ఆలోచించి మనం మాట్లాడితే విషయం ఏంటంటే, ఇది ఈ కిడ్నీ సమస్య అనేది తీరేది కాదు, ఖచ్చితంగా ఇది ఏదో రోజు నన్ను చంపేస్తుంది, నా ప్రాణం కూడా తీసేస్తుంది. ఇప్పుడు దేవుడిని నేను అడగలేదు అని చెప్తే ఇప్పుడు విశ్వాసులందరూ కూడా స్వస్థతల మీద నమ్మకం కోల్పోకుండా ఉండడం కోసం ఆయన వేసిన స్కెచ్ అనమాట. ఇప్పుడు ఎవడన్నా కానీ నాకు రోగం వస్తే రోగం పోవాలి అని అనుకోవాలి, కానీ నాకు రోగం నాకు ఉంచు దేవుడా నువ్వేం స్వస్థ చేద్దాం చెప్పి ఎవరన్నా అంటారా? ఎంత తెలివి తక్కువడైనా, అవునా కదా? కానీ ఇలా అన్నాడని చెప్పేసి వీళ్ళందరూ మోటివేట్ అంటే వీళ్ళందరూ ఇలా పైకి ఎందుకు ప్రచారం చేస్తున్నారంటే, ఒకవేళ ఈయన బతికి ఉండి నాకు స్వస్థత జరగలేదండి, నేను ఇన్నిసార్లు ప్రార్థన చేశాను, ఇంత సేవ చేశాను అని ఆయన అంటే అసలు పూర్తిగా స్వస్థత మీద విశ్వాసం అందరికీ నమ్మకం పోతుందేమో అన్న భయం పట్టుకొని, ఈ మత మార్పిళ్ళు జరగవేమో అని భయం పట్టుకొని ఈయన కావాలనే ఉండని అని చెప్పేసి అన్నాడంట. ఇష్టం ఉంటే తీసే లేకపోతే అని అన్నాడంట. లాస్ట్ కిడ్నీ సమస్యలతోనే చనిపోయాడు కదా. అలా చనిపోతారని తెలిసి మళ్ళీ స్వస్థతల మీద నమ్మకం కోల్పోకుండా ఉండడం కోసం నేను అసలు దేవుడిని అడగలేదు అన్నట్టుగా వీళ్ళందరూ ప్రాపగండా చేస్తున్నారు. మన ఒక పాస్టర్ తాగి తాగి రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి దిక్కులేని చావు చనిపోయిండు, అవునా కదా? తాగి బైక్ మీద నుంచి కింద పడి చనిపోయిండు. మళ్ళీ ఇంకొక పాస్టర్ ఇప్పుడు కిడ్నీ సమస్యతో బాధపడి నెల 2 నెలల పాటు యశోద హాస్పిటల్ ఉండి చనిపోయిండు. ఇంకా ఉప్పల్లో యాక్సిడెంట్లో ఒక పాస్టరు, అంతకు ముందు కూడా ఇంకొక పాస్టరు, ఇలాగా కరోనాతో చనిపోయినటువంటి కొంతమంది పాస్టర్లు. ఇవన్నీ మేము ఎందుకు చూపిస్తామంటే, అరే బాబు మీరు సత్యం తెలుసుకోండి, ఈ స్వస్థతలు దేవుడు చేసే అద్భుతాలు మిరాకిల్స్ అన్నీ పాస్టర్లకే గతి లేదు, ఇంకా మీకేం స్వస్థత పరుస్తారా బాబు తెలుసుకోండి, ఇవి నమ్మకండి అని జనాలకు తెలియజేయడం కోసము ఈ వీడియోలు మేము చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు మేము చేసేటువంటి వీడియోలు నీకు ఫోన్ చేసి మీ ఫాలోవర్సే మీ క్రైస్తవులే ఇది ఫాలో అవుతున్నారంటే మేము పడ్డ శ్రమ తగ్గ ఫలితం ఉంటుందని చెప్పి గుర్తు చేసినటువంటి సంకరజాతి క్రాస్ బెడ్ సాంబిగాడికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొంచెం వీడియో క్లిప్పింగ్ చూద్దాం.
అంటే నా నామమున మీరు దాని తర్వాత మీరు అడుగుతుంది అదా?
అవును, ఏది అడిగినా నేను ఇస్తాను అన్నాడు. ఫైనల్ గా దేవుని చిత్తం అది.
Okay okay okay.
అంటే ఏది అడిగినా ఇస్తానాడు, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు అని చెప్పట్లేదు వీడు. అదే కదరా, నా నామము నిమిత్తం మీరు ఏది అడిగినా ఇస్తాను అని అన్నప్పుడు మరి ఈయనకు రోగం నుంచి స్వస్థత కావాలి అడిగిండు, ఇవ్వలేదు, అది ఆయన ఇష్టం అంట.
నా నామమున ఏది అడిగితే నేను అడగమన్నాడు. అడిగిన తర్వాత ఆయన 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 చిత్తం అది. ఇంకా అప్పుడున్న పరిస్థితులను బట్టి, నీ యొక్క మనస్సాక్షిని బట్టి, నీ స్వభావాన్ని బట్టి ప్రతి దాంట్లో కూడా దేవుడు కొన్నింట్లో మహిమ పొందుతాడు, కొన్నింట్లో అద్భుత కార్యాలు చేస్తాడు దేవుడు, కొంతమందిని తీసుకుంటాడు.
ఇష్టం. ఓకే. ఓకే.
అది మనకు తెలియదు దాని పరిస్థితి ఏందనేది.
Okay okay.
అందువల్ల ఏంటంటే ఇక జబ్బు వచ్చిన వాళ్ళందరినీ నేను రక్షిస్తానని దేవుడు చెప్పలేదే అన్నాడు ఎక్కడన్నా?
అంటే వీళ్ళు స్వస్థపరుస్తున్నారు కదన్నా, దాన్ని పట్టుకొని ఎందుకు?
అవును, స్వస్థపరిచేది. ఇప్పుడు స్వస్థపరిచేది కూడా అందరిని స్వస్థపరచలేదు వాళ్ళు. ఇప్పుడు 10 మంది వెళ్ళారంటే వాళ్ళలో ఇద్దరు ముగ్గురు స్వస్థత జరుగుతుంది.
అవునండి, ఒక్కొక్కసారి ఒక్కరికి అవ్వచ్చు.
వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు స్వస్థపరచట్లేదు, దేవుడు ప్రార్థన చేస్తున్నారు.
ఓకే, మళ్ళీ సోలంతా చెప్తా. అంటే ఇప్పుడు 10 మంది వెళ్తే ఇద్దరికో ముగ్గురికో స్వస్థత జరుగుతుంది, అంటే మిగతా 8 మందికి జరగట్లేదు. కానీ ఇది ముందు చెప్తారా మీకు 100% మీరు మా చర్చికి రండి ప్రార్థన చేయించుకోండి మీకు స్వస్థతలుగా మీకు జరుగుతాయని చెప్పి చెప్తారు కదా. ఈ వీడియో ద్వారా ఈ సాంబి గారు మాట్లాడినటువంటి మాటల ద్వారా మీరు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, రోగాలతో స్వస్థతలు జరుగుతాయని చెప్పేసి నమ్మి ఈ స్వస్థత సువార్త మహాకూటములకి వెళ్ళే వాళ్ళందరికీ కూడా స్వస్థతలు జరగవు.
ఓ 10 మందిలో ఇద్దరికో ముగ్గురికో జరుగుతాయి. నేను చెప్పలేదు కదా, ఈయనే చెప్పింది కదా. మరి మిగతా 8 మంది ఏం చేయాలి? హాస్పిటల్కి వెళ్ళాలి, అంతేనా? సరే, ఆ 10 మందిలో ఏ ఇద్దరికి జరుగుతాయని చెప్పి గ్యారంటీ ఉంది? ఎవరికి జరగవు, ఎవరికి జరుగుతాయి? అవునా కదా? ఇప్పుడు ఖచ్చితంగా స్వస్థత జరుగుతుందని చెప్పేసి నమ్మించి ఇప్పుడు భవ్యశ్రీ వాళ్ళ నాన్నకు వాళ్ళ అమ్మకు పాస్టర్ భరోసా ఇచ్చి ఆ పాప చివరికి చర్చిలో చనిపోయిందో చనిపోలేదా?
వెళ్తే ఇంకా ఒక వారం ఉండండి, పాపకి ఏం కాదు నయమైపోద్ది అని నేను చెప్పినాను నేను ఫస్ట్.
ఓకే.
సరే ఒక వారం అంటే ఇంకా హాస్పిటల్ అయినా మనం పోయి అడ్మిట్ అవుతానే చూడరు కదా, అటు ఇటు అంతా చేరి లేట్ అవ్వద్దులని ఒక వారం ఉన్నాం.
ఆ! ఆ!
ఒక వారం ఉన్న తర్వాత మళ్ళీ మీరు వెళ్తే దేవుడు కార్యం చేయడు, దేవుడు వెనకేసి వెళ్తే కార్యం చేయడు అని అంట సాతాను ప్రమా చీకటి శక్తులు ప్రభావం అది ఇది అని చెప్పి ఇంకా వెళ్ళడం నుంచి.
ఆ! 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 అక్కడి నుంచి పాస్టర్ హాస్పిటల్‌కి వెళ్ళనివ్వలేదు.
వెళ్ళడం లేదు. కనీసం మా ఆయన అయితే స్కానింగ్ అయినా తీసుకొని వస్తాను పంపించండి అని చెప్పన్నా కూడా వెళ్ళనివ్వలా.
ఓకే. ఆ!
మళ్ళీ మా నాన్నకి బాగలేకుండా వచ్చింది. మా నాన్న కూడా హాస్పిటల్
అసలు వాడు మీ పాప కదమ్మా! మీ పాప అన్నప్పుడు అసలు వాడెందుకు అలా చేసే హక్కు వాడికి ఎలా ఉంటుంది? ఇప్పుడు మీ పాపని మీరు కాపాడుకోవడం కోసం స్కానింగ్ కోసం హాస్పిటల్‌కి మీరు తీసుకెళ్ళాలి కదా! వాడెవడు వద్దనడానికి?
తీసుకెళ్ళనివ్వలేదమ్మ.
ఈ కొంచెమన్నా తెలివితేటలు ఉండాలి కదా! జ్ఞానం ఉండాలి కదా! వీళ్ళు చేసే స్వస్థతల మీద, స్వస్థత సువార్త కూటముల వీళ్ళ బిజినెస్ల మీద అక్కడ ఒక పాప ప్రాణం కోల్పోయిందా కోల్పోలేదా? ఆ
ఆమె కాడికి పోయి అమ్మి వీడియో తీసిందంట. అమ్మి మాటలు
ఏం మాటలు అవి?
అమ్మికి.
గాలి వచ్చినప్పుడు మొత్తం ఇప్పుడు తగ్గు పెట్టుకున్న వాళ్ళైనా ఏం చేస్తారమ్మా? వాళ్ళు సకల దారి కోరుతారు.
పాప వాళ్ళ అమ్మతో కూడా నేను మాట్లాడినప్పుడు వాళ్ళ అమ్మ నాకు చెప్పింది, ఖచ్చితంగా దేవుడు స్వస్థత చేస్తారని చెప్పేసి పాస్టర్ మత్తయ్య మాకు భరోసా ఇచ్చారు. యేసు ప్రభు స్వస్థత చేసేసిండు, మీరు అందరికీ చర్చి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టించండి అని చెప్పి వాళ్ళ దగ్గర 5,000 తీసుకొని భోజనాలన్నీ పందికొక్కు తిన్నట్టు తిని ఆ తర్వాత వారం రోజులకి ఆ పాప చనిపోయింది. వీళ్ళు చేసే స్వస్థతల మీద, స్వార్థల మీద వీళ్ళు చేసే ఫేక్ మిరాకిల్స్ నమ్మి. కానీ ఇప్పుడు వీడేమంటున్నాడంటే 10 మందిలో ఇద్దరికే జరుగుతాయి అంటే 8 మందికి జరగవు. ఎవరికి జరుగుతాయో తెలియదు, ఎవరికి జరగవో తెలియదు, అసలు జరుగుతాయో లేదో గ్యారంటీ లేదు. ఆయన ఇష్టం ఉంటే చేస్తాడు, ఇష్టం లేదో చేయడు. అంటే అందరూ ఆయన దృష్టిలో సమానం కాదు. ఇప్పుడు ఇదే 10 మంది హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, 10 మంది వాళ్ళ వాళ్ళ రోగ పరిస్థితులు చూసి 10 మందికి కూడా ఆ రోగం నుంచి నయం అవ్వచ్చు, ఖచ్చితంగా అవుతుంది. 10 మందికి వెళ్తే 10 మందికి అవుతుంది, డౌటే లేదు అందులో. వాళ్ళ తీవ్రత చూస్తాడు, ఏ మెడిసిన్ ఇవ్వాలో, ఏ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆ విధంగా ట్రీట్మెంట్ ఇస్తారు. 10 మంది తగ్గిపోవచ్చు, 100% గ్యారంటీ ఇక్కడ. కానీ ఇక్కడ చర్చికి వచ్చే వాళ్ళలో ఒక్కరు కూడా గ్యారంటీ లేదు. మీ డ్రామాలు చూసి మీ డ్రామాల అందానికి కూడా ఒక ఉదాహరణ ఉంది, అది కూడా ప్లే చేస్తాను నాకు.
అంటున్నారు.
ఒకవేళ వాళ్ళు స్వస్థపరిచే దాంట్లో ఏదైనా అబద్ధం ఉంటే మీరు ఎందుకు దాన్ని రుజువు చేయలేకపోయారు ఇప్పుడు దాకా?
అది ఇప్పుడు అక్కడ స్వస్థలు అనేది మేము రుజువు చేయాలంట. అసలు వాస్తవం చెప్పాలంటే అది రుజువు చేయాల్సింది మీరు. ఆ తప్పని చెప్తుంది మేము కాబట్టి వాటికి before treatment, after treatment, after prayer అని చెప్పేసి చూపించాల్సింది మీరు. పోనీ ఇన్ని రోజులు నీకు బట్టతల ఉంది కదా, ఇప్పుడు ఓ పని చేద్దాం సాంబిగా, నీ బట్టతల మీద ప్రేయర్ ఆయిల్తో రెండే రెండు వెంట్రుకలు మొలిపించేటట్టు చూడు, ఓకేనా? అప్పటి నుంచి నేను నమ్ముతారా స్వస్థతలు. అది
నా ప్రశ్న ఏంటంటే ఇప్పుడు ఈడికి కానీ కరుణాకర్ గారికి కానీ ఇంకెవరైతే ఈ స్వస్థతల విషయంలో ఎవరెవరైతే ఇంకా విమర్శలు చేస్తున్నారో వాళ్ళందరికీ నా ప్రశ్న ఏంటంటే వాళ్ళు చేసేది స్వస్థత కాదు, అది అబద్ధం అని మీరు ఎందుకు నిరూపించలేదు ఇప్పుడు దాకా?
సరే, ఇప్పుడు ఈ విధంగా నిరూపించినటువంటి ఒక వీడియో ఉంది, ఆ వీడియో ప్లే చేస్తాను, మీరందరూ చూడండి.
हेलो दोस्तों, मैं यसी यसी आज मैं आपको बताने जा रहा हूँ अपनी ज़िंदगी के लिए क्या गिफ्ट दिया गया था। मेरी बहन पहले से बोल सकती थी। मेरे को ये सब बोलने के लिए 2 किलो चावल, 3 किलो चीनी और 5 किलो का आटा दिया था। ये सब बोलने के लिए, क्योंकि उन्हें।
ఆ పిల్లోడు చర్చిలలో ఏడ్చుకుంటూ మా అక్కకి మాటలు రావట్లేదు, పాస్టర్ ప్రార్థన చేయగానే మా అక్కకు మాటలు వచ్చినాయని చెప్పి అబద్ధాలు చెప్పించాలని చెప్పేసి తనకి బ్యాక్గ్రౌండ్లో ట్రైనింగ్ ఇచ్చి నా చేత అలా చెప్పించాలని చెప్పేసి ఆ అబ్బాయి స్వయంగా ఒప్పుకున్నాడు. అవునా కదా? ఇంకా ఇటువంటి ఎన్నో ఉంటాయి. ఇప్పుడు ఈ టచ్ అని చెప్పి అద్భుతాలు జరిగేది అని చెప్పేసి నమ్మడానికి మీ చర్చిలో ఉండే ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనకు సాంబి గారు చెప్పినటువంటి మాటల ద్వారా మనకు క్లియర్గా అర్థమైనటువంటి పాయింట్స్ ఇంకొకసారి మీకు చెప్తాను, కొంచెం షార్ట్లో రివైండ్ చేస్తాను. పాయింట్ ఏంటంటే, ఫస్ట్ దేవుడు అందరికీ స్వస్థతలు చేయడు, అందరికీ రక్షకుడు కాదు, అందరి దృష్టిలో ఆయన సమానం కాదు, ఓకేనా? ఇది ఎందుకంటే కొందరికి స్వస్థతలు చేసి కొందరికి చేయట్లేదంటే అతను ఒకళ్ళ మీద ఒక అంటే ఆయనకు నచ్చిన వాళ్ళకు చేస్తాడు, నచ్చిన వాళ్ళకు చెయ్యడు అనేది ఒకటి క్లారిటీగా అర్థమైంది. నెక్స్ట్, ఆయన రక్షకుడు అంటే ఆయనతో పాటు ఉన్న ఆయన శిష్యులే రక్షించలేకపోయాడంటే మమ్మల్ని రక్షిస్తాడు అంటే ఆయన రక్షకుడు కాదు, కొందరికి రక్షకుడు, ఎవరిని రక్షిస్తాడో తెలియదు. ఈ స్వస్థతలంతా ఫేక్, ఓకేనా? వీడేమంటే డిబేట్స్ గురించి, హిందూ గ్రంథాల గురించి రకరకాల మాట్లాడుతుంటాడు. ఈ సాంబిగా నీకు ఒక మాట చెప్తున్నా, నీ జీవితంలో నీ బతుకు ఎప్పుడన్నా ఎవరితోన్నా ఒక డిబేట్ చేసిన చరిత్ర ఉందా? ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ. డిబేట్ అంటే స్పెల్లింగ్ తెలుసా? డిబేట్లో నీకు రూల్స్ అంటే ఎప్పుడన్నా తెలుసా? తెలియదు. మరి ఎందుకని సెల్ఫ్ డబ్బాలని కొట్టుకుంటా ఉంటావు? నాకు బైబుల్ తెలుసు, నాకు హిందూ గ్రంథాలు తెలుసు, నేను పుస్తకాలు రాసినాను, ఎంత జ్ఞానం ఉందని చెప్పేసి ఈ సెల్ఫ్ డబ్బాలు ఎప్పటివరకు ఎంతవరకు కొట్టుకుంటా ఉంటావు మీ చర్చిలో? అదేదో ఒక్కసారన్నా నేను రాసినటువంటి బుక్లెట్ గురించి కూడా మాట్లాడావు, ఓకే బాగుంది. నా పుస్తకము తప్పు అని చెప్పి నిరూపించగల సత్తా నీకు ఉందా?
లేదు. ఓకేనా? డిబేట్ చేసే దమ్ము ధైర్యం నీకుందా? లేదు. నాలెడ్జ్ లేదు నాలెడ్జ్ లేదని చెప్పేసి నువ్వు అక్కడ కూర్చొని నా గురించి చెప్పడం కదరా, నా ముందు వచ్చి కూర్చొని మాట్లాడు. నీకంటే వయసులో నాకంటే పెద్దడువే, కానీ జ్ఞానం విషయంలో, బైబుల్ జ్ఞానంలో నా ముందు నువ్వు పిల్ల బచ్చగాడివి. అసలు నువ్వు నా ముందు కేర్లెస్ వాడివి. నువ్వు ఎవరితోనన్నా గతంలో చేశావని అంటే ఓరే పలానోరితో డిబేట్ చేశారు కాబట్టి ఓకే, ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది, డిబేట్ గురించి కాస్త రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసు అనుకోవచ్చు. ఎవరితో డిబేట్ చేయలేదు ఆన్లైన్ కానీ, అట్లీస్ట్ యూట్యూబ్లో ఆన్లైన్లో డిబేట్ కూడా చేయలేదు. నీ బతుక్కి మీ యూట్యూబ్ ఛానల్లో తొడలు కొట్టుకోవడం కాదు, దమ్ముంటే నా ఎదురుగా వచ్చి కూర్చొని మాట్లాడతావా? పోనీ నా ఎదురుగా వచ్చి కూర్చునే దమ్ము ధైర్యం నీకు లేకపోతే లింక్ ఇస్తా, ఆన్లైన్లోకి వచ్చి మాట్లాడతావా? ఎందుకు పనికిరాని శపథాలన్నీ చేస్తూ ఉంటావు? సరే, ఇప్పుడు ఈ వర్షన్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక వర్షన్, గోపి గారు ఉన్నారు, మీకు ఏదో వీడియో చూపించారంట, ఏదో లైవ్లోకి వచ్చి, అంటే మీ పర్సనల్ మీ ఫ్యామిలీ విషయాలు అనుకోండి, నేను దాని గురించి అడగను. ఇప్పుడు ఆ వీడియో చూపించినప్పటి నుంచి నువ్వు అసలు యూట్యూబ్లో వీడియోలు చేయట్లేదు, మీకు మీ ఫ్యామిలీకి ఏదో గొడవలు అయినాయంట, అది ఎంతవరకు నిజం? అందరికీ పోయి నా గోపి గారు వీడియో చూపించారు, నా వీడియో షేర్ చేసి ఆ వీడియో యూట్యూబ్లో పెట్టావు, దానివల్ల నీకు అంటే మీ ఫ్యామిలీ పర్సనల్ విషయాలు, అంటే గోపి గారు మీకు మొత్తం మీ ఫ్యామిలీ మీ పర్సనల్ విషయాలు కాబట్టి నేను ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వట్లేదు, దాని గురించి నేను ఎప్పుడైనా సమాధానం చెప్పావా? మా ఇంట్లో వాళ్ళ గురించి నీకెందుకురా, నీకు ఇక అవసరమా? ఇంకా చర్చికి వెళ్తుందంటే నీకు దేనికి రా? ఫస్ట్ దమ్ముంటే నాకు మాట్లాడండి రా, నా ఎదురు కూర్చొని మాట్లాడండి. ఇప్పుడు నా ఇంటెన్షన్ ఏంటంటే నేను మాట్లాడే మాటలు, నేను పడుతున్నటువంటి లాజిక్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి యంగ్ జనరేషన్ యువతను ప్రభావితం చేయాలి, వాళ్ళను ఆలోచింప చేయాలి. ఇప్పుడు పాస్టర్ కొడుకు అయినటువంటి మా ఊర్లో వినోదు అంత క్రైస్తవంలో మునిగిపోయి ఉన్న వ్యక్తి నా వీడియోలు చూసి కాస్త ఆలోచించి నిజమేదో సత్యమేదో తెలుసుకొని ఇవాళ అతను బయటకు వచ్చాడు. ఇంకా బయటికి అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా ఇట్లాగా మా యంగ్ జనరేషన్ యువతను ఆలోచింపజేయడం కోసము నేను చేస్తున్నా వీడియోస్. ఈ గంటల ప్రకాష్ గారి గురించి ఇంకొన్ని వీడియోలు ఎవరు ఎన్ని చేసినా మనం దానికి ఖచ్చితంగా కౌంటర్ ఇస్తూనే ఉంటాము. మళ్ళీ చెప్తున్నా సాంబశివరావు, నువ్వు బాగా గుర్తుపెట్టుకో, ఒకప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల కంటే ఇప్పుడు మీ పాస్టర్ల బతుకులు ఏమైనా నీకు కూడా తెలుసు. నువ్వు 2 సంవత్సరాల క్రితం ఛాలెంజ్ ఇస్తున్నావు, నేను వాళ్ళ అడ్రస్లో పట్టుకుంటా, వాళ్ళు నేను ఇంకా వదిలిపెట్టనని చెప్పేసి నువ్వు ఏదో ఛాలెంజ్ ఇస్తున్నావు. ఇప్పటి వరకు బొచ్చు కూడా పీకలే, ఇక ముందు కూడా పీకలేవు, అది మాత్రం కన్ఫామ్. నీ వల్ల అయ్యేదంటే ఏమీ లేదు, ఓకేనా? ఇంకా ఈ పాస్టర్లు ప్రార్థనతో స్వస్థతలు జరుగుతాయి అన్న వాటన్నిటి మీద ఏరి కోరి నేను ఆ వీడియోలన్నీ తీసి నేను రెడీగా పెట్టుకున్నా. ఎవడన్నా పాస్టర్ చచ్చిపోతే ఇది టాలీ చేసేసి ఎవరైనా చూడరా బాబు అంట. ఎవడన్నా పాస్టర్ హాస్పిటల్ పాలయ్యి డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంటే ఏమంటే ఈ వీడియో చూసి వారు చూడ వీడియో స్వస్థత చేసేటప్పుడు వీడియో హాస్పిటల్ పోయిండు అని చెప్పేసి జనాలకు కనువిప్పు కలిగించే విధంగా మొత్తం వీడియోస్ అన్ని స్టోర్ చేసుకుని పెట్టుకున్నాను. ఎక్కడ పాస్టర్ లేచినా అన్ని అసలు బయటకు వస్తే అసలు ఎట్లుండాలంటే పరిస్థితి రాబోయే రోజుల్లో పాస్టర్కి బాగాలేదు హాస్పిటల్లోనూ ఉన్నాడంటే ఆడ హాస్పిటల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ తెలియజేసి చికిత్స కోసము డబ్బులు అడగాలంటే ప్రవీణ్ ఎక్కడ వీడియోలు పెడతారన్న భయం కూడా మీకు వచ్చేటట్టు నేను చేస్తా. ఎక్కడ మాత్రం ఏ విధంగా సరే వాళ్ళ మనసులు నేను గెలుస్తా. క్రైస్తవంలో ఉన్నటువంటి బిజినెస్ మెన్లు కాకుండా అమాయకమైనటువంటి నాలెడ్జ్ సత్యం తెలుసుకోవాలనుకుంటుండే వాళ్ళ అందరి మనసులు నేను గెలుస్తాను. మీ భరతం పట్టే వరకు నేను బలిపెట్టాను. మళ్ళీ చెప్తున్నా సాంబశివరావు, నన్ను కన్న భరతమాత మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మీ పాస్టర్లు అందరు కూడా మీకు రెస్పెక్ట్ ఎక్కడ ఉండకూడదు. పాస్టర్ అనే ట్యాగ్లను తగిలించుకున్న ప్రతి ఒక్కడు కూడా నేను ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కుమారే కాదు.